Welcome to one click information YouTube channel. ఇక్కడ చూడొచ్చు, మనం సాయిరామ్ డైరీ ఫామ్లో ఉన్నాం ఇప్పుడైతే. ఇక్కడ 36 ఆవులు అయితే సేల్కున్నాయని చెప్తున్నారు. ఇక్కడ pure quality HF, Jersey and cross breeds కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. అన్ని రకాల ఆవులు అయితే ఉంటాయి. ఇక్కడ సుడి ఉంటాయి, పాలిచ్చేటి ఈననీకి ఉన్నవి కూడా ఉంటాయి. మీకు ఎటువంటి ఆవు కావాలన్నా తీసుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ ఆర్డర్ మీద కూడా సప్లై చేస్తారు వీళ్ళైతే. చూడొచ్చు, మిగతా డీటెయిల్స్ తెలుసుకుందాం ఒకసారి. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ డైరీ ఫామ్ పేరు, అడ్రస్ చెప్పండి అన్న.
సాయిరామ్ డైరీ ఫామ్, పట్నం సురేష్ గౌడ్. ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. 36 హౌస్ ఉన్నాయి, కౌస్ ఉన్నాయి. ఇది చింతామణి బ్రీడు, 6 పనులు ఉంది.
ఓకే,
ఇది హెవీ బ్రీడు. నీకు టైంకు 12 నుంచి 13 వరకు ఇస్తారు టైంకు. Minimum 10 Chintamani breed, 10 guarantee Chintamani breed.
minimum 10 guarantee sir.
ఇది ఈ సూడితో ఉంది.
ఈనిందా అన్న యావ్ చూడుతున్నాను. ఓకే, ఇంకెన్ని రోజులు టైం పడుతుంది?
10 డేస్ ఉంటుంది, 10 నుంచి 15 డేస్ వరకు ఉంటుంది.
10 నుంచి 15 డేస్.
6 వన్లు ఉంది. అడ్డా గిడ్డ బాగుంది, నీట్గా వస్తుంది. 6 వన్లు, 6 పనుల మీద ఉంది.
6 పళ్ళ మీద ఉంది. ఓకే, అడ్రస్ చెప్పండి అన్న మీ డైరీ ఫామ్ పేరు.
Sairam dairy farm, Patnam Suresh Goud, Kaklur village, mandal Shabad, RR district.
Kaklur village. Sir number చెప్పండి.
9000730966.
ఓకే, ఈ ఆవనా
ఇది రెండే పనులు ఉంది. ఇది చింతామణి బ్రీడు, హెవీ బ్రీడు. ఇది ఫస్ట్ ఈత కాబట్టి ఇప్పుడు 10 10 ఇస్తుంది టైంకి, 10 10 ఇస్తుంది ఫస్ట్.
ఫస్ట్ ఈతనే 10 10.
10 10 ఇస్తుంది. మళ్ళీ సెకండ్ ఈతకు మస్తు లాక్వేషన్ అవుతుంది, మస్తు డెవలపింగ్ అవుతుంది.
ఓకే, తొలసూరు ఫస్ట్ లాక్టేషన్ చెప్తున్నారు.
ఫస్ట్ లాక్వేషన్ గ్యారంటీ ఇస్తాం.
10 లీటర్స్ గ్యారంటీ సార్.
రెండే పనులు ఉంది.
2 పళ్ళ మీద ఉంది.
చింతామణి బ్రీడ్.
ఇది కూడా చింతామణి నుంచి.
ఇది కూడా చింతామణి బ్రీడ్.
ఇది ఎక్కడి నుంచి వచ్చిందా?
ఇది మహారాష్ట్ర షిరిడి లూని, లూని మార్కెట్ నుంచి తెచ్చినాము.
లోని మార్కెట్ నుంచి వచ్చిందా?
ఇది టైంకు 15 ఇస్తుంది ఈజీగా, 15 లీటర్లు ఇస్తుంది టైం.
15 లీటర్లు. ఇది చుడిదేనా అన్న?
ఇది సూడిదే, అన్ని సూడివే ఉంటాయి.
ఆల్మోస్ట్ అన్ని చుడివే ఉన్నాయన్న.
మన దానికి వచ్చినాకనే డెలివరీ అవుతాయి. అక్కడ తీసుకురాము మేము, ఎందుకంటే ల్యాబ్లను చేంజ్ చేస్తారు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకే ఇక్కడ వచ్చినాకనే డెలివరీ కావాలి.
ఒక లాగాలు చేంజ్ చేస్తారు కాబట్టి ఎవరు మోసపోవద్దు అని చెప్పి.
మోసపోవద్దు, రైతులు మోసపోవద్దు, మేము మోసపోవద్దు.
ఓకే, ఇంకా 15 రోజులు టైం పడుతుందా?
15 రోజులు ఉంటుంది ఇది.
రోజుకు 30 లీటర్లు.
రోజుకు 30 లీటర్లు, పూటకు 15 లీటర్లు. మహారాష్ట్ర బ్రీడ్ లూని.
నా ఇది ఇప్పుడు మీ దగ్గర రేట్లు ఏముంటాయన్నా ఆవులై
ఆవులై 60 నుంచి స్టార్ట్ అనా 120 వరకు.
అన్న? అంటే ఇప్పుడు 60 నుంచి స్టార్ట్ అంటే ఇప్పుడు ఎన్ని లీటర్లు దానికి ఇంత రేట్ అని ఉంటుంది అన్న?
60 అంటే 5 లీటర్లు, టైంకి 5 లీటర్లు. చిన్న ఆవులు ఉంటాయి జెర్సీవి. ఇవి హెచ్ఎఫ్ ఓలిస్టన్ ఆవులు. ఇవి టైంకి 10 నుంచి 15 వరకు వస్తాయి. ఇవి 120 వరకు వస్తాయి.
అంటే ఆవును బట్టి రేట్, పాల కెపాసిటీ, సైజు దానికి తగ్గట్టు రేట్ ఉంటుంది.
ఆవును బట్టి రేట్ అన్న, పాలను బట్టి దాని దగ్గర రేటు, ఆవును బట్టి రేటు.
ఇది ఎక్కడి నుంచి వచ్చిందన్న ఆవు?
ఇది చింతామణి బ్రీడ్ అన్న, 6 పనులు ఉంది. టైం 6 పనులు ఉంది.
6 పళ్ళ మీద ఉంది.
టైం 12 12 ఇస్తుంది. సెకండ్ లాక్వేషన్
టైంకి 12. రెండో ఈత, రోజుకి 24 లీటర్
24 కెపాసిటీ,
ఓకే. గ్యారంటీ ఎన్ని లీటర్లు ఇస్తారన్న
10 నుంచి 12 వరకు,
రోజు? అంటే 10 నుంచి 12.
12 లీటర్ల వరకు. ఇక్కడ వచ్చి చూసుకోమని షెడ్ కాడికి వచ్చి దానా కుట్టి లేబర్ ఉంటే అన్నీ చూసుకోమని రూమ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఒక రోజు 2 రోజులు స్పెండ్ చేసి వాళ్ళకి నచ్చిన ఆవు తీసుకెళ్ళి మనం.
ఓకే ఓకే అన్న, ఆవును బట్టి రేట్ ఉంటుంది.
రేటు ఆవును బట్టి రేట్ అన్న, ఆవును బట్టి రేటు.
ఈ ఆవనా?
ఇది మహారాష్ట్ర అన్న. ఇది లూనే, షిరిడికి 30 కిలోమీటర్లు ఉంటుంది లూని మార్కెట్, పెద్ద మార్కెట్. ఇది టైంకు 15 15 ఇస్తుంది, 15 18 వరకు ఇస్తుంది ఒక.
ఓకే. ఇది చూడిదే.
ఇది సూడిదే అన్న, అన్ని సూడివే అన్న, మన ఉన్నాయి అన్నీ సూడివే మ్యాక్సిమం. ఇక్కడికి వచ్చినా కానీ డెలివరీ ఓ 15 డేస్ టైం పడుతుంది. ఇది సెకండ్ లాక్వేషనే.
ఇది రెండో అయితేనే.
రెండు అయితే 6 పనులు ఉంది ఇది గిట. టైంకు వాళ్ళు 18 10 లీటర్లు చెప్పి మనం 15 వేసుకుందాం. వాళ్ళు 18 19 చెప్పి టైంకు లూనీలో. ఇది చింతామణి బ్రీడ్ అన్న. ఇది మంచి, ఇది 2 పనులు ఉంది.
ఎన్ని పళ్ళ మీద ఉంది అనేది?
ఓలిస్టన్ బ్రీడ్ ఇది, ఓలిస్టన్ బ్రీడ్ మంచి బ్రీడ్, హై క్లాస్ అన్న.
ఓకే. ఎన్నో అయితే ఉంటుంది? ఎన్నో అవుతా?
ఇది ఫస్ట్ ఈత అన్న, ఫస్ట్ లాక్వేషన్.
ఫస్ట్ లాక్టేషన్ అన్న?
అడ్డలు కూడా చూసుకోండి, ఇది చాలా మంచిది, ఇది హెల్తీగా ఉంటాయి. 2 పనులు ఉంది లాక్వేషన్ ఇది.
ఒకసారి పళ్ళు చూపిస్తారా అన్న?
ఆ రెండే పనులు అన్న, ఇవి రెండు, ఇంకో 2 పనులు కూడా కరెక్ట్ రాలేవన్న. తులసూరు ఈత టైం 12 12 ఇస్తుంది ఈజీగా, 12 నుంచి 15 ఇస్తుంది.
ఓకే. ఫస్ట్ లాక్టేషన్ తొలిసి ఈత.
ఫస్ట్ లాక్వేషన్
సైజ్ కూడా బాగుందన్న,
సైజు బాగుంది. ఇది ఓలిస్టన్ అన్న, మంచి ఓలిస్టన్ బ్రీడ్ ఇది. ఇది మామూలుగా దొరకాయి, ఎప్పుడోసారి దొరుకుతాయి మన గిట.
ఫుల్ బ్లాక్ ఉందన్న.
ఫుల్ బ్లాక్, ఇక్కడ చుక్క అడ్డర్ వైట్, ఇగో ఇదర్సే ఇక్కడ గిట వైట్ ఉందన్న, చుక్క గిట ఉంది, బొట్టు పెట్టినట్టు.
అడ్డర్ కాడ కొద్దిగా వైట్ ఉంది, చుక్క కూడా ఉంది.
ఇంట్లో ఉండాలన్న ఇది, దొడ్డికొకటి ఉండాలి ఇస్తుంది.
ఓకే.
కష్ట.
ఇది మహారాష్ట్రకి వెళ్ళి వచ్చిందన్న ఇది?
ఇది మహారాష్ట్రకి వెళ్ళి వచ్చిందన్న.
ఓకే. ఇది చూడిదేనన్న?
ఇది సూడిదే అన్న.
ఎన్ని లీటర్ కెపాసిటీ ఉంటుంది అన్న ఇది?
ఇది 10 నుంచి 15 వరకు ఇస్తాను ఇది 15 వరకు ఇస్తుంది ఇది.
10 నుంచి 15.
వాళ్ళు 20 20 చెప్పి టైంకి మనం 15 వేసుకుందాం, 12.
ఓకే. ఎన్ని అవుతుంటాయి అనేది?
ఇది థర్డ్ లాక్వేషన్ ఉంటుంది అన్న, ఇది 3 అయితే ఉంటుంది.
మూడో అవుతా. ఓకే. ఇది ఎన్ని పళ్ళ మీద ఉండొచ్చు అన్న?
ఇది 6 పనులు ఉందన్న, అందుకే థర్డ్.
6 పళ్ళ. ఇది మూడో అయితే 6 పళ్ళ మీద ఉంది.
ఇది 6 పనులు ఉంది.
ఇది వచ్చేసి 15 లీటర్ కెపాసిటీ, హెచ్ఎఫ్ బ్రీడ్ అంటున్నారు ఇది.
హెచ్ఎఫ్ ఇది, హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ బ్రీడ్ ఇది.
ఇక్కడ వచ్చేసి మొత్తం 36 ఆవులు అయితే సేల్కున్నాయి.
36 ఆవులు ఉన్నాయి.
సాయిరామ్ డైరీ ఫామ్ ఇది. ఇక్కడ వచ్చేసి మనం సర్దార్ నగర్ నుంచి ఒక 6-7 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది.
షాద్నా నుంచి 6
సారీ, షాద్ నగర్ నుంచి అయితే, సర్దార్ నగర్ నుంచి అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది.
6 అంతే.
కక్లూరు విలేజ్ ఇది. వీళ్ళ నెంబర్ డిస్క్రిప్షన్లో మన టైటిల్ కూడా మెన్షన్ చేస్తాం. వీళ్ళకి డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ వచ్చి చూడండి, ఫస్ట్ ఆవుల గురించి తెలుసుకున్న తర్వాతనే కొనండి. ఎందుకంటే చాలామంది ఆవులు ఇంత ఇస్తే అంత ఇస్తే అని కొనేస్తున్నారు. వీటి గురించి తెలుసుకోండి. మొత్తం తెలుసుకున్న తర్వాత అది ఎన్నో ఈత, ఎన్ని పాలిస్తుంది, ఎంత అని తెలుసుకున్న తర్వాతనే కొనండి.
ఇదేం బ్రీడ్ అనేది?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
ఇది దేవుని క్రాస్ అంటే దాన్ని దేవునిలో బాగా లైక్ చేస్తారు మనల్ని.
ఓకే,
దేవుని ఇది
హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఇది. ఇది కూడా సూడిదేనా?
సూడిదే 4 పనులే ఉంది. ఇది 4 పనులే ఉంది.
4 పళ్ళ మీద ఉంది.
టైంకు 12 12 ఇస్తుంది ఇది.
టైంకు పని అయిపోయింది.
12 12 క్రాస్ బ్రీడు.
క్రాస్ బ్రీడ్ ఇది.
నీకు ఫస్ట్ ఈత ఇది గిట్ట తొలిపడ్డ ఫస్ట్ ఈత చూడండి.
ఫస్ట్ ఈత
4 పనులు ఉంది ఇక్కడ రండి. 4 పనులు ఉంది చూ. 4 పనులు ఉంది ఫస్ట్ ఈత.
4 పళ్ళ మీద ఉన్నది. తొలసూరు ఈత.
4 పనులు.
ఇదానా?
ఇది 2 పనులు ఉందన్న ఇది గిట్ట. ఇది తొలసూరుది. ఇది
ఇది 2 పళ్ళ మీద ఉంది, తొలసూరు. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్,
ఇది మహారాష్ట్ర బ్రీడు. ఇది చిన్న మన లూని.
లోనికి వెళ్ళి తెచ్చారని చెప్తున్నారు.
లూనికి వెళ్ళి తెచ్చినాము. 6 పనులు ఉంది. 2 4 4 పనులు ఉంది.
సార్ 4 పండ్ల ఉండనన్న ఉండండి. ఇది ఎన్ని లీటర్ కెపాసిటీ ఉంటుందన్నా?
ఇది 10 నుంచి 12 అన్న ఇది గిట్ట టైంకు 12.
10 నుంచి 12,
మంచి బ్రీడు, మహారాష్ట్ర లూని బ్రీడ్ ఇది. ఇది 6 పనులు ఉందన్న. ఈనింది. పూటకు 6 లీటర్లు ఇస్తుంది. టైంకి 6 లీటర్లు ఇస్తుంది. 6 దూడ ఉంది. ఇది 65 నుంచి 70 వరకు వస్తుంది. పూటకు 6 లీటర్లు.
65 నుంచి 70 వరకు. అంటే చిన్న సైజ్ అన్న?
చిన్న సైజ్ అని జెర్సీ. ఇవి జెర్సీ క్రాస్ బ్రీడు.
జెర్సీది క్రాస్ బ్రీడ్,
ఇవి మొత్తం వైజాగ్. ఇవి వైజాగ్ నుంచి వస్తాయి.
వైజాగ్ నుంచి వస్తాయి.
ఇవి చిన్నవి
ఓకే, ఈ చిన్న సైజ్ ఆవులు ఎన్ని ఉన్నాయన్నా మీ దగ్గర?
12 ఉన్నాయన్న ఇప్పుడు.
చిన్న సైజ్ ఆవులు 12 ఉన్నాయి.
ఈరోజు వచ్చినాయి ఇవి గిట్ట.
ఓకే, హెవీ సైజ్ ఆవులు అయితే 36 ఉన్నాయి.
పూటకు 6 ఇస్తున్నాయి. 36 ఉన్నాయి. ఇవి 12.
12.
ఇది గిట్ట ఇది 2 పనులు ఉందన్న. ఇది 2 పనులే ఉంది. ఇది జెర్సీ, మంచి జెర్సీ ఇది.
జెర్సీ అన్న ఇది?
జెర్సీ 2 పనులు ఉంది.
ఇది కూడా సుడిదేనా?
ఇది చూడిదే. ఇది 2 పనులే ఉంది. ప్యూర్ జెర్సీ ఇది.
ఓకే, ఇది కెపాసిటీ ఎంత ఉన్నది ఇది పాలది?
ఈ పూట ఇది టైంకు 5 నుంచి 6 7 వరకు వస్తాయి టైంకు.
5-6 లీటర్స్, అంటే రోజుకి 10 నుంచి 12 లీటర్.
5 6 12 లీటర్లు. ఇది మంచిగా మేపుకొని పాలిస్తాయి. ఇది దాన గిట్ట తక్కువ వేయచ్చు వీటికి.
50, 60, 70లో మీ దగ్గర చిన్న సైజ్ ఆవులు 70 వరకు.
70 వరకు వస్తాయి ఇది. 70 వరకు. ఇది ఒక 65 వరకు వస్తుంది. ఇది గిట ఇది సెకండ్ లాక్వేషన్. ఇది గిట అదో ఫస్ట్, ఇది సెకండ్ లాక్వేషన్ ఇది.
ఇది కూడా సుడిదే.
ఇది సూడిది. అన్ని సూడివే అన్న. ఈరోజే వచ్చినాయి, పొద్దుగాల మార్నింగ్ దిగినాయి. అడ్డ గిడ్డ 6 పనులు ఉంది ఇది గిట. ఇవి వైజాగ్ నుంచి వస్తాయన్న. ఇవి మనమే పోతాం.
ఓకే, చూసుకోవచ్చు. చిన్న ఆవులు కూడా చాలా ఉన్నాయి, 12 ఆవులు అయితే ఉన్నాయని చెప్తున్నారు.
చూసుకోవచ్చు.
ఒక 50 నుంచి 70 మధ్యలో అయితే రేట్లు ఉంటాయి వీటికి కూడా.
ఇది గిరావ్ అన్న. గిరావ్ ఒకటి వచ్చింది. హై లే హై లే.
గిరి క్రాస్ కూడా ఉంది ఒకటి, చూసుకోవచ్చు.
గిరి క్రాస్ వచ్చిందన్న. ఇది 6 పనులు ఉందన్న గిరి. ఇది చిన్నపిల్లలకు తాపాలన్న పాలు స్టార్ట్.
A2 milk, ఇది A2 milk ఉంటాయి. ఎవరైనా తీసుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. గిరి క్రాస్, ఇది క్రాస్ బెడ్ ఇది.
ఇది చిన్నపిల్లలకు చాలా మంచివన్న పాలు.
ఓకే, ఇదేం ప్రైస్ ఉందన్న?
ఇది 70 వరకు వస్తానా, 70 వరకు వస్తుంది.
70 వరకు.
చిన్నపిల్లలకు పాలు దానికి చాలా మంచిగా. ఇది సెకండ్ లాక్టేషన్. ఇది గిట
ఇది రెండో ఈత.
ఇసోంటి దొరకడం చాలా.
ఏం కెపాసిటీ ఉంటుందన్న? పాలది ఎంత ఉంటుంది?
ఇది 5 నుంచి 6 వరకు ఇస్తాను. ఇది గిట 6 లీటర్లు ఇస్తాను, 6 లీటర్లు ఇస్తుంది.
రోజుకి 5 నుంచి 6 లీటర్, పూటకి 5 నుంచి 6 లీటర్ రోజు. ఓకే, చూసుకో, చిన్న ఆవులు కూడా చాలా ఉన్నాయి, 12 ఆవులు అయితే ఉన్నాయి.
ఆల్రెడీ దూడలు ఉన్నాయి. ఇది గిట్ట చాలా బాగుంది. దాన్ని ఇప్పుడు ఒకసారి చూడండి.
అడ్డర్ క్వాలిటీ చూడండి. ఇది కూడా ఈయనకి ఉందా అనేది?
ఇది ఈనిందనా 8 8 ఇస్తుంది.
ఈయనదా?
ఇది జెర్సీ. ఇది పూటకి 8 8 ఇస్తుంది. ఇది పూటకి 8 ఇస్తుంది.
పూటకి 8 8
ఇది కూడా షార్ట్ లేదు,
చూడొచ్చు. చిన్న ఆవులలో కూడా పూటకి 8, 6, 7 లీటర్లు ఇచ్చేటి కూడా ఆవులు అయితే ఉన్నాయి.
8 8 ఇస్తుంది. మంచి జెర్సీ అనేది.
తక్కువ రేట్లో కూడా వస్తాయి ఇవి.
సెకండ్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్.
రెండో ఈత ఇది.
రెండో ఈత పూటకి 8 8 ఇస్తుంది. ఇగో అడ్డా గిట్ట ఇక్కడ ఇగో ఇట్లా ఇట్లా వండుకోవచ్చు మంచిగా, మంచి హెవీగా ఉంది. పూటకి 8 8 ఇస్తుంది ఇది.